హాయ్, హలో, నమస్తే. Welcome to BS news 37.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. తర్వాత వీరు గారి నాయకత్వం, వీరు గారి నాయకత్వం, వీరు గారి నాయకత్వం. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో. దాకా ఏం చేశారు ఏమనేది మనకు తెలుసు. ఇవాళ ఎక్కడి గొంగడి అక్కడనే ఉన్నట్టు, ఎక్కడి మురికాలలు ఇవాళ రోడ్ తండాలో తిరుగుతుంటే, ప్రచారంలో తిరుగుతుంటే ఎక్కడి నీళ్లు అక్కడ రోడ్డు మీదనే పారుతున్నాయి. అలా కాకుండా ఇప్పుడు మంచి చూసి మనం మంచి అభ్యర్థిని ఎన్నుకుంటే మనకు మంచి జరుగుతుందని నేను అందరి ఓటర్ మహాశయులను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన తండాలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పటికైనా మనం మంచి అభ్యర్థిని ఎన్నుకుంటే మన సమస్యలు అనేవి చాలా మంచిగా చూసుకోవచ్చు. మనం ఆ సమస్యలను
కార్యకర్తలకు, మా అభిమానులకు అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. కాంగ్రెసు, బీజేపీ రెండు పార్టీలు ఎలియన్స్‌గా మేము ముందుకెళ్తున్నాము. ఈ రోజు నుంచి అయినా ఈరన్న మీ కొడుకుగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా అందరికీ ఏ నాడు అయినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అందరికీ చూసుకుంటున్నాడు. ఏ రోజైనా మీ చిన్నపాటి ఏ ఫంక్షన్ అయినా మీ కొడుకుగా, మీ బిడ్డగా, మీ తమ్ముడిగా మీ ఇంటిలో ఉండి మిమ్మల్ని ఏ సమస్య వచ్చినా మిమ్మల్ని ఒంటి చేతి మీద మోసుకుపోయి మిమ్మల్ని ఏ ఇబ్బంది అయినా, ఏ పరంగా అయినా మిమ్మల్ని కాపాడుకొని వస్తున్నాడు కదా. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అయినా తండాకు ఒక పెద్ద దిక్కు లెక్కనే ఉన్నాడు. కానీ ఏ రోజైనా ఎవరికి మోసం చేసి తినలే, ఎవరికి ఏం ఇబ్బంది పెట్టలే. ఎవరికి ఇల్లు కావాలన్నా ఇల్లు ఇప్పించిండు ఈరన్న, ఎవరికి గ్యాస్ కావాలన్నా గ్యాస్ ఇప్పించిండు, ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉన్నా తీసుకుపోయిండు, ఎవరికైనా మామూలుగా ఏమైనా కళ్యాణ లక్ష్మి కాడ అయినా ఎవరికైనా ఇబ్బంది ఉన్నా అన్న కళ్యాణ లక్ష్మి ఇప్పించిండు. మేమైనా ఉన్నాం, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నాం. రేపటి రోజైనా మేమందరం కలిసిమెలిసి ఉండి అందరికి ఇల్లులు ఇప్పించే బాధ్యత మాది తీసుకుంటున్నాం. అందరికి పెన్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఏదైనా కావాలన్నా, ఇంకా ఏమైనా కావాలన్నా, లోన్లు పరంగా అయినా, మా ఏమైనా స్కీమ్ పరంగా అయినా ఇద్దరం మాట్లాడుకొని ముందుకెళ్ళి ఒక సమిష్టిగా పోయి మిమ్మల్ని ఒక మంచి పదంగా నడిపించే బాధ్యత మేము తీసుకుంటాం. మన తండకు మురికి కాలువ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, వీధి లైట్లు ఒకటి, ఏదైనా బీదోళ్ళకు లోన్లు కావాలన్నా ఇప్పించే బాధ్యత మాది. కాబట్టి దయచేసి అక్క చెల్లెలు మీ దండం పెట్టి చెప్తున్నా, ఒక్కసారి చూడండి అమ్మా, ఈరన్న ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్ కాబట్టి దయచేసి మీ కాళ్ళకు మొక్కుతున్నామమ్మా, ఒక్కసారి చూడండి, ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్ కాబట్టి ఈరన్నకు ఒక్కసారి గెలిపించుకుంటే అనేది మనం అందరం మీ అన్న, మీ కొడుకు గెలిచినట్టే, ఈరన్న గెలిచినట్టే. ఈరన్న గెలిస్తే మీ తమ్ముడు గెలిచినట్టే, ఈరన్న గెలిస్తే మీ అన్న గెలిచినట్టే అందరూ చేసి మీకు దండం పెడుతున్నామమ్మా, మీకు పాదాభివందనాలు చేస్తున్నామమ్మా. అందరు ఈరన్నను కోరి చేసి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీకి ఈరన్న గెలిపించుకుంటే మీ అన్న గెలిచినట్టు, మీ తమ్ముడు గెలిచినట్టు, మీ బిడ్డ గెలిచినట్టు, మీ ఇంట్లో బిడ్డగా, మీ ఇంట్లో మీ కొడుకుగా అందరికి చూసుకోవాలని మీ పాదాభివందనాలు చేస్తున్నామమ్మా. ఉంగరం గుర్తుకే మన ఓటు.